హాయ్ అండి, అందరికీ నమస్కారం. మిస్ యూ అమ్మ కథ గళం వసంతశ్రీ. సారిక సెల్ తీసి చూస్తే ఎవరితో కొత్త నెంబర్ నుండి కాల్ వచ్చింది. ఇది ఎవరై ఉంటారు? సర్లే చేసి చూద్దామని కాల్ చేసింది ఆ నెంబర్కి. హలో, ఎవరండి నా సెల్కి కాల్ చేశారు అంది సారిక. అటు నుండి, నేను వసంతను, నువ్వు మా ఫ్రెండ్ రమణ వాళ్ళ అమ్మాయివేనా? అవునండి అంది సారిక. నేను మీ అమ్మ సిక్స్త్ క్లాస్ నుండి డిగ్రీ వరకు కలిసి చదువుకున్నామమ్మా. మీరు వసంత గారు కదా? నేను ఇప్పటి వరకు మిమ్మల్ని చూడకపోయినా మా అమ్మ ఎప్పుడూ మిమ్మల్ని తలుచుకుంటూ ఉండేది, అందువల్ల మీరు నాకు బాగా తెలుసు అంది సారిక. కానీ సారీ సారీ సారిక, మీ అమ్మ సూసైడ్ చేసుకుందిట కదా, నేను చాలా షాక్ అయ్యాను. పోయిన నెలలో ఇండియా వచ్చినప్పుడు తెలిసింది. ఇప్పుడు నువ్వు ఫ్రీగానే ఉన్నావా? మాట్లాడవచ్చా సారిక? షూర్ అండి, మాట్లాడండి అంది సారిక. ఇది ఎలా జరిగింది సారిక? మీ అమ్మ సూసైడ్ చేసుకున్నంత పిరికిది కాదు. అదే ఆంటీ, మాకు కూడా కలగానే ఉంది ఇదంతా. మీరు ఇద్దరు అమ్మాయిలట కదా? అవునాంటీ, నేను మా అక్క. పాపం మీరు సరే, మీ నాన్నగారికి ఇది పెద్ద దెబ్బ అవునా? ఆయన అలా ఏమీ అనుకోవటం లేదులేండి. ఆ మాటలో కొంచెం వ్యంగ్యం ధ్వనించింది వసంతకు. ఇక సాగతీయకూడదని, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అంది వసంత. అమెరికాలో ఎంఎస్ చేసి జాబ్ కోసం ట్రై చేస్తున్నా ఆంటీ. అమెరికాలో ఎక్కడున్నావమ్మా? New York aunty. నేను న్యూజెర్సీలో ఉంటాను, దగ్గరే కాబట్టి ఒకసారి మా ఇంటికి రా. అలాగే ఆంటీ. ఈమెను ఒకసారి కలవాలని మనసులో అనుకొని వస్తాను ఆంటీ అంది సారిక. తర్వాత సారిక ఒకసారి కాల్ చేసింది వసంతకు. ఆంటీ, ఈ వీకెండ్ మీరు ఖాళీ అయినా? రామ్మ సారిక, మేము ఎక్కడికి వెళ్ళటలేదు, ఈ వీకెండ్ మేము ఖాళీనే. సారిక వచ్చింది. సోఫా చూపించి, సారిక దా కూర్చోమ్మా అంది వసంత. సారిక వసంతం చూస్తూ, ఈవిడ అమ్మ దగ్గర ఉన్న ఫోటోలో లాగానే ఉంది, కాకపోతే వయసు వల్ల వచ్చే చేంజెస్ అంతే, కొద్దిగా వళ్ళు చేశారు, కానీ బాగున్నారా ఆంటీ మనసులో అనుకుంది సారిక. కాఫీనా టీనా ఏమి తాగుతావు సారిక? ఏదైనా పర్లేదాంటీ. అయితే ఓకే, కాఫీ తెస్తాను, ఇద్దరం తాగుతూ మాట్లాడుకుందాం అంటూ లోపలికి వెళ్ళింది వసంత. ఈలోపు ఇల్లు పరికించి చూసింది. చాలా బాగా సర్దుకున్నారా ఆంటీ అనుకుంది సారిక. వసంత కాఫీ చేతికిస్తూ, చెప్పు సారిక, ఏంటి కబుర్లు అంది.
మీరే చెప్పండి ఆంటీ మా అమ్మ గురించి ఆసక్తిగా అడిగింది సారిక. సారిక, నువ్వు అచ్చు మా ఫ్రెండ్ రమణలాగా ఉన్నావు. అవునా, thanks aunty. నేను మేమ్మ ఎలా ఉండేవాళ్ళమో ఇప్పుడు చెప్తాను. అమ్మ అనగానే సారిక మొహంలో బాధ కనపడటం గమనించి వసంత సారిక నవ్విద్దామని తన చెయ్యి రింగులు తిరిగేలాగా చుడుతూ చెప్పటం మొదలుపెట్టింది. అవి మేం కాలేజ్ చదివే రోజులు. వీనెక్ జాకెట్లు, లంగా ఓణీలు వేసుకుని కాలేజీకి వెళ్ళేవాళ్ళం. కాలేజీకి వెళ్ళే దారిలో మీ అమ్మ ఇల్లు ఉండేది. నేను, గీత అని ఇంకో ఫ్రెండ్ ఉండేది. మేమిద్దరం కలిసి మిమ్మల్ని పిలుచుకుని కాలేజీకి వెళ్ళేవాళ్ళం. మా ముగ్గురులో మెమ్మ బాగా చదివేది. నాకు మీ అమ్మకు చదువులో పోటీ ఉండేది. అస్సలు చదవలేదంటూ ఇద్దరం బాగా చదివి మార్క్స్ తెచ్చుకునేవాళ్ళం. నేను బాగా నవ్వించి క్లాసులో సైలెంట్గా కూర్చునేదాన్ని. పాపం మీ అమ్మ, గీత లెక్చరర్స్ చేత తిట్లు తినేవాళ్ళు. వచ్చేదారిలో నన్ను మీ అమ్మ గీత నవ్వించవద్దు ప్లీజ్ అని చెప్పి నన్ను తిట్టేవాళ్ళు. శనివారం మా కాలేజీకి హాఫ్ డే. మధ్యాహ్నం పక్కనే ఉండే టౌన్లో రిక్షా ఎక్కి సినిమాకి వెళ్ళేవాళ్ళం. ఆ రోజులే వేరు సారిక. మొదట నా పెళ్ళైపోయింది. మీ అమ్మ ఒక్కతే కూతురు. మీ తాత అమ్మమ్మ వాళ్ళు కూలీ నల్లి చేసి మెమ్మని చదివించేవారు. మీ అమ్మ అప్పుడు చెప్తూ ఉండేది, నేను మంచి జాబ్ తెచ్చుకొని మా అమ్మా నాన్నలు చూసుకోవాలి అని. నేను మా ఊరు వెళ్ళినప్పుడు ఒకసారి మీ తాత కనపడి చెప్పాడు, మీ అమ్మకు జాబ్ వచ్చిందని, పెళ్ళయిందని. తర్వాత మా వారికి అమెరికాలో జాబ్ రావటం వల్ల నేను ఇటు వచ్చేసాను. మా అమ్మ వాళ్ళు కూడా ఆ ఊర్లో లేకపోవటం వల్ల మీ అమ్మ విషయాలు నాకేం తెలియదు. మొన్న ఇండియా వచ్చినప్పుడు నేను పుట్టిన ఊరు చూద్దామని వెళ్ళాను. మీ అమ్మమ్మని అప్పుడు వెళ్ళి పలకరించా. అప్పుడు ఏడుస్తూ చెప్పింది, నా పిల్లని చంపేశారమ్మా, ఈ ఇల్లు అదే కట్టించింది, మాకు డబ్బులు కూడా పంపేది, ఇప్పుడు మమ్మల్ని ఎవరు చూస్తారమ్మా అని ఏడ్చింది. ఎంతమంది పిల్లలు రమణకు అంటే ఇద్దరమ్మా అంది. పాప ఫోన్ నెంబర్ ఇవ్వమంటే నీ నెంబర్ ఇచ్చింది. నువ్వు అమెరికాలో ఉన్నావని చెప్పింది. అప్పుడు ఆ నెంబర్కి నీకు కాల్ చేశా. ఇప్పుడు ఇంకా మెమ్మ సంగతి చెప్పు అంది వసంత. మా అమ్మకు జాబ్ వచ్చిన తర్వాత మా నాన్న మా అమ్మని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లికి ముందే మా అమ్మ మా అమ్మ నాన్నని చూసుకుంటానని చెప్తేనే పెళ్లి చేసుకుంటాను అంది. దానికి మా నాన్న ఒప్పుకుంటేనే అమ్మ నాన్నని పెళ్లి చేసుకుంది. నాన్నతో పెళ్ళైన కొన్నాళ్ళు సుఖపడింది అమ్మ, అంతే. మా నాయనమ్మ వాళ్లకు మా అమ్మ అంటే ఇష్టం లేదు. ఆమెకు మా నాన్న ఒక్కడే అబ్బాయి. ఆమెకు పెద్ద కూతురు కూతుర్ని నాన్నకి అదే మనవరాలు చేసుకోలేదని కోపం. ఇంకో కూతురు మాకు దగ్గరలోనే ఉంటుంది. ఆమెకిద్దరు అబ్బాయిలు. మాకు అక్క పుట్టిన దగ్గర నుండి అమ్మ కష్టాలు బదులు మొదలయ్యాయి. మా నాయనమ్మ వాళ్ళు అమ్మకు ఫస్ట్ అబ్బాయి పుట్టలేదని గొడవ చేశారు. ఇంకా నాన్నకు అమ్మ అమ్మ మీద లేనిపోని చెప్పేవాళ్ళు. నాన్న వాళ్ళు చెప్పింది కరెక్ట్ అని అమ్మని తిడుతూ ఉండేవాడు. దానికి అమ్మ వాళ్ళనేమనలేక మనసులోనే కుమిలిపోతుండేది. అవును, మెమ్మ చాలా సెన్సిటివ్ సారిక, కానీ చాలా కరెక్ట్గా ఉండేది. ఎదుటివాళ్ళు కూడా అలా ఉండాలనుకునేది. ముక్కుసూటి మనిషి. ఒక్కోసారి మనం పరిస్థితులకు మారాలి రమణ అంటే నేనలా మారలేను అనేది. అవసరానికి ఒక రకంగా, తర్వాత ఒక రకంగా నేనుండలేను వసంత అనేది. మాట మార్చేవాళ్లను మెమ్మ చాలా దూరంగా ఉంచేది. భలే కరెక్ట్గా చెప్పారంటీ మా అమ్మ మెంటాలిటీ. దీన్ని నాయనమ్మ వాళ్ళు బాగా క్యాష్ చేసుకున్నారు. పనిచేయించుకున్నారు అమ్మ చేత. మళ్ళీ మాకు ఒక్క ఒక్క అవసరానికి కూడా వాళ్ళు ఉపయోగపడేవాళ్ళు కాదు. మా నాన్నకు ఈగో కొంచెం ఎక్కువ. మా తాత ఆస్తిని మా నాయనమ్మ తదనంతరం మా నాన్నకు దక్కేలా రాశారు. దీనితో మా నాన్న మా నాయనమ్మ తనకు ఆస్తి ఇవ్వదని, ఆమె ఏది చెప్తే అది రైట్ అనేవాడు. వాళ్ళు చాలా మెత్తగా మీ ఆవిడ సంపాదించింది అంతా మీ అత్తమామలకిస్తుంది అని చెప్పేవారు. దాంతో ఆయన అమ్మని తిట్టడం అది చేసేవాడు. అప్పుడు అమ్మ, మా వాళ్ళకు నేను ఒక్కదాన్నే, వాళ్ళని చూసుకుంటానంటేనే మిమ్మల్ని నేను ఒప్పుకొని పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు మాట మారుస్తున్నారు అని అరిచేది. నేను మా అమ్మా నాన్నలు చూసుకోలేకపోతున్నాను అని బాధపడేది. లోన్ తీసుకుని వాళ్ళకి చిన్న ఇల్లు కట్టించింది. కొంత డబ్బు కూడా వాళ్ళకి నెల నెలా పంపేది. ఇది తెలిసి నాన్న అమ్మ జీతం తనకివ్వాలని గోల్ చేస్తూ ఉండేవాడు. డబ్బులు మీ ఇంటికి పంపవద్దని చెప్పేసి ప్రతిరోజు అమ్మని సతాయిస్తూ ఉండేవాడు. ఇది మొదటి భాగం. వచ్చే వారం ఆసక్తిగా ఎదురుచూడండి.